హలో అండి, welcome to my channel. నేనైతే మళ్ళీ వచ్చేసాను కొత్త వీడియోతో. సో ఈరోజు ఏంటో అనుకుంటున్నారా, కన్యాకుమారిలో దిగిన తర్వాత మేమైతే తొట్టిపాలెం వెళ్ళామన్నమాట. తొట్టిపాలెంకి వెళ్ళేటప్పుడు లొకేషన్ ఇది. సో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలానే మేము తొట్టిపాలెంలో ఏ ప్లేస్కి వెళ్ళామో ఆ ప్లేస్ నేమ్ ఏంటో కూడా నాకైతే తెలియదు. మీరు ఎవరైనా కనుక చూసి ఉంటే కనుక ఆ ప్లేస్ నేమ్ ఏంటో ప్లీజ్ కామెంట్ చేయండి. అలానే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, అంతకంటే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. చూస్తున్నారు కదా, వ్యూ అయితే చాలా బాగుంది కదా. సో ఇక్కడి నుంచి మేమైతే చాలా ఎత్తుగా ఉన్న ఒక బ్రిడ్జ్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. ఆ బ్రిడ్జ్ మీద నుంచి నడిచి అవతల వైపు నుంచి మళ్ళీ యువతల వైపుకి వచ్చేసాము. చాలా ఎత్తైన ప్రదేశము. అక్కడ అన్నీ కూడా పైనాపిల్ తోటలు ఎక్కువగా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ మిర్చి కూడా అసలు చాలా చిన్నగా ఉంది. ఏం మిర్చి అంటే అది శ్రీలంక మిర్చి అంటున్నారు. మిరపకాయలండి, భలే కారంగా ఉంది. మేము జస్ట్ శాంపుల్కి చూసాము. నెక్స్ట్ ఇంకా రబ్బర్, మనం ఎరేజర్స్ ఉంటాయి కదా, ఆ ఎరేజర్స్ని ఎలా తీస్తారు, అసలు ఆ చెట్లు ఎలా ఉంటాయి ఏంటి అనేది కూడా ఈ లొకేషన్ వెళ్ళేటప్పుడు మేము చూసామన్నమాట. రబ్బర్ని ఎలా తీస్తారు అసలు చెట్ల నుండి అనేది మొత్తం కూడా ఈ ప్లేస్కి వెళ్ళే దారిలో నేనైతే చూశాను. ప్రజెంట్ అయితే మా సిస్టర్ అయితే ఇదైతే మాకు తొట్టిపాలెం అని చెప్పారు. ఇంకా కన్యాకుమారిలో మేము చూసిన ప్లేసెస్ అన్నీ కలిపి లాస్ట్ వీడియో ఇదే అండి. అండ్ నెక్స్ట్ ఈ ప్లేస్ కూడా మీకు ఎవరికైనా నేమ్ తెలిస్తే చెప్పండి. ఇది పోనీ ఇక్కడ ఏదైనా టెంపుల్ ఉందా అంటే టెంపుల్ లేదు అని ఇంకా నాకు వచ్చిన లాంగ్వేజ్లో అంటే చిన్న ఇంగ్లీష్లో మామూలుగా ఇక్కడ ఏదైనా టెంపుల్ ఉందా ఏంటి స్పెషల్ అని అడిగితే ఎవరు కూడా చెప్పలేకపోయారనమాట.
ఎవరికీ అర్థం కాలేదు.
అంతా కూడా తమిళ లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు. సో ఈ వాటర్ ఫాల్ అయితే చాలా బాగుంది. మా టీచర్స్ అందరూ చాలా ఎంజాయ్ చేశారు. ఒక నేను మాత్రం లొకేషన్ బాగుంది అని చెప్పేసి మీకోసం వీడియో తీసాను అనమాట. సో ప్లీజ్ అండి, మీకోసం తీసిన ఈ వీడియోకి నేను minimum one thousand viewers views అయితే టార్గెట్ పెట్టాను. లైక్స్ ఒక ఫిఫ్టీ లైక్స్ టార్గెట్ పెట్టాను ఫ్రెండ్స్. ఫిఫ్టీ లైక్స్ చాలు, ఎందుకంటే నాది చిన్న ఛానల్, చిన్న వీడియో కాబట్టి, రీసెంట్గా ఛానల్ స్టార్ట్ చేశా కాబట్టి ఇంతే, ఇంతకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఆ నెక్స్ట్ మేమైతే ఎక్కడికి వచ్చేసాము చెప్పేనా, ఇండియాలోని అంటే కన్యాకుమారి ఎడ్జ్ ప్లేస్ కాబట్టి ఆ ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇంకా వచ్చేసిన తర్వాత ఇక్కడైతే చిన్న వీడియో తీసుకుంటున్నాము. అండ్ నెక్స్ట్ తర్వాత మేమైతే సముద్రానికి వచ్చేసాము, సముద్రం దగ్గరికి వచ్చేసాము అనమాట. ఈ సముద్రంలో మేము ఎలా ఎంజాయ్ చేస్తున్నామో చూడండి ఫ్రెండ్స్. ఇక ఇక్కడ మా స్టాఫ్ అంతా కూడా ఆ వాటర్లో ఎగిరి దుంకడం, ఎంజాయ్ చేయడము చాలా హ్యాపీగా అనిపించింది. ఎప్పుడు కూడా విలేజెస్ దాటి రాని మేము ఫస్ట్ టైం సముద్రాన్ని చూసేసరికి చాలా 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 హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. ఏ అంటే మమ్మల్ని మేము మైమర్చిపోయి ఒక చిన్న పిల్లల్లాగా ఎంత ఎంజాయ్ చేసామో అంతగా ఎంజాయ్ చేసాము. సో ఇన్ని రోజులు ఒక ఎత్తు అయితే ఈ సముద్రంలో ఆట ఆడుకోవడం ఇంకొక ఎత్తు అనమాట. లొకేషన్ చూడడము చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఆ తర్వాత ఇంకా చూడండి ఫైనల్ ప్లేస్ ఇదే అనమాట. మీకు తెలుసు అనుకుంటున్నాను. ఇక ఈ ప్లేస్కి వచ్చేసి ఇక్కడ లొకేషన్ అంతా చూసాము. ఆ తర్వాత మూడు సింహాలు, మూడు సింహాలు ఎడ్జ్ ప్లేస్కి వచ్చేసామన్నమాట, ఇండియా బార్డర్కి. ఇండియా బార్డరేనా నాకైతే తెలియదు సరిగా, నోటికి వచ్చిందల్లా వాగేస్తున్నాను. దీంట్లో ఏమైనా తప్పులు అంటే sorry. And next final video అనమాట ఇదే. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. చూడండి చూడండి ఇక్కడ మూడు సింహాలు. ఇదే ఇండియాకి లాస్ట్ ప్లేస్ అని చెప్పారు, కన్యాకుమారి లాస్ట్ చివర కదా, సో అదనమాట. ఇక్కడికైతే వచ్చేసాము, ఈ ప్లేస్ని అయితే విజిట్ చేసాము. లైఫ్లో ఎప్పుడు కూడా నేనైతే పల్లెటూరిని దాటి బయటికి రాలేదు. ఫస్ట్ టైం ఇంత దూరం వచ్చి ఇన్ని ప్లేసెస్ అయితే చూశాను. అలానే రామేశ్వరం కూడా చూశాను. ద్వాదశ లింగాలలో ఒకటైనటువంటి శివలింగాన్ని కూడా దర్శించుకున్నాను. ఆహా, ఏమి నా భాగ్యము అనిపించింది. అక్కడ వీడియో షూట్ చేయడానికి టైం లేదనమాట. సో ఆ ప్లేస్ని అయితే నేను చూపెట్టలేకపోయాను. యాక్చువల్గా ఇక్కడ మేమైతే సముద్రంలోంచి అంటే అవతల ప్లేస్కి, అక్కడ స్టాచ్యూ కనపడుతుంది కదా, ఆ ప్లేస్కి వెళ్ళాలి అనుకున్నాము, కానీ కుదరలేదు. అప్పటికే ఫుల్ రష్గా ఉందన్నమాట ఆ ఏరియా మొత్తము. సో అక్కడికి వెళ్ళలేకపోయాము. దూరం నుంచి కావాల్సిన సెల్ఫీలు, ఫొటోస్ అన్నీ తీసుకొని ఇంకా బయలుదేరాము. Bye bye.